నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు మళ్లీ తీవ్రంగా ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. రౌండ్ టేబుల్ సమావేశంలో వారు తామెంతో ఆత్మగౌరవంగా చేస్తున్న సేవలకు తగిన వేతనం కావాలని, లేకపోతే నిరవధిక సమ్మె తప్పదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ జిల్లా కోశాధికారి అధ్యక్షత వహించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్, సిపిఎం నగర ప్రధాన కార్యదర్శి ఎం రామ్మోహన్లు కలిసి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేశారు. కార్మికులు గత రెండు నెలలుగా శాంతియుత ఆందోళన చేస్తుండగా ప్రభుత్వం మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వారు మండిపడ్డారు. చర్చల పేరిట గడువు అడుగుతూ మోసం చేయటం తగదంటూ, మేమేమి గొంతెమ్మ కోరికలు కోరడం లేదంటూ మా న్యాయమైన జీవనాధారాన్ని కోరుతున్నామని తెలియజేశారు. ఇంజనీరింగ్ కార్మికులు రాత్రి పగలు తేడా లేకుండా ప్రజలకు సేవ చేస్తుంటే వారికి కనీసం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వడం లేదంటే ఇదేంటో తేల్చుకోవాల్సిన వ్యవహారం అని వారు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. పెరిగిన ధరలు, విద్య, వైద్య రంగాలలో ఖర్చులు మితిమీరిపోతున్నాయని, కార్మికులు ఆర్థికంగా నలిగిపోతున్నారని తెలిపారు. జీవో నెంబర్ పదహారు పదహైదు ప్రకారం కార్మికులకు risk allowance, T A, D A, P R C వంటి ప్రయోజనాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం వారికి అందుతున్న వేతనం కేవలం పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే. ఈ తక్కువ వేతనంతో ఏ ఎమ్మెల్యే అయినా, కార్పొరేట్ అయినా, ముఖ్యమంత్రి అయినా బ్రతకగలరా అంటూ సూటిగా ప్రశ్నించారు. కార్పొరేషన్ అధికారులు ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలు తీసుకెళ్లాలని, మంత్రి నారాయణ తక్షణమే జోక్యం చేసుకొని పరిష్కార మార్గం చూపాలని కోరారు. ఇంజనీరింగ్ కార్మికులు ఇక ఆగరని, వారి న్యాయ పోరాటం ఓ నిరవధిక సమ్మెగా మారిపోతుందంటూ హెచ్చరించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పలు కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఐద్వా జిల్లా కార్యదర్శి ఎన్ సుబ్బమ్మ, రైతు సంఘం జిల్లా కార్యదర్శి దస్తగిరి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరనాల శివ, అంగన్వాడీ జిల్లా కార్యదర్శి లక్ష్మీదేవి, వ్యవసాయ కార్మికుల సంఘం కార్యదర్శి అన్వేష్ వంటి వారు మున్సిపల్ కార్మికులకు మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర అధ్యక్షులు చంద్రారెడ్డి, సహాయ కార్యదర్శులు ఆనందరావు, బ్రహ్మానందరెడ్డి, నగర అధ్యక్షులు సుంకరి రవి, నగర నాయకులు ఇత్తడి ప్రకాష్, వాటర్ లైటింగ్ కార్మికులు రామ్మోహన్, విజయ్, రామ్, చెన్నయ్య, నారాయణ, చంద్రాయుడు, ఎల్లయ్య, సత్యనారాయణ, బద్రి, వెంకట సుబ్బయ్య, శ్యామ్ సుబ్బరాయుడు, ప్రసాద్, ఆజాముద్దీన్ బాషా, శ్రీను, అంజీ, రామాంజనేయులు, రాంబాబు, సుబ్బయ్య, ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. వారందరిది ఒకే మాట, వేతనాలు పెంచకుంటే సమ్మె తప్పదు. ఇది ఒక హెచ్చరిక మాత్రమే కాదు, ప్రజల సేవలో ఉంటూ తమ హక్కు కోసం గలమెత్తుతున్న వీరి ఉద్యమం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా మారే అవకాశం ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఈ ఉద్యమం మహా సునామీగా మారటం ఖాయమంటూ వారు హెచ్చరిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని గత ఎనిమిది నెలలుగా పోరాటం జరుగుతూ ఉంది.
అధికారులు, మినిస్టర్ గారు అదిగో ఇదిగో చూస్తాం చేస్తామని చెప్పి మాటలు చెప్తున్నారు, చేయలేదు. తప్పని పరిస్థితుల్లోనే ఈరోజు మున్సిపల్ కార్మికులు ఆందోళన చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. దీనికి బాధ్యత ప్రభుత్వం, మినిస్టర్ గారే బాధ్యత వహించాలని సిఐటియుగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం. జీవో నెంబర్ సెవెన్ ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలి, కానీ కేవలం పదిహేను వేలు మాత్రమే ఇస్తూ ఉన్నారు. శానిటేషన్ కార్మికులకు ఇరవై ఆరు వేలు ఇవ్వాల్సింటే ఇరవై ఒక్క వెయ్యి వేతనం ఇస్తున్నారు. మేము సిఐటి అడుగుతున్నాం, ఇంజనీరింగ్ కార్మికులకు అందరికీ మున్సిపల్ కార్మికులు ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. రెండో డిమాండ్ ఏంటంటే, ఈరోజు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అని మీరే పెట్టారు, మీరు కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. కడప జిల్లాలో దాదాపు ఒక కార్మికునికి ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అప్రాక్సిమేట్లీ ఇవ్వాలని నిర్ణయించింది. దాని ప్రకారమైన పద్దెనిమిది వేలు ఇవ్వాలి, ఇవ్వలేదు. నిన్న జూన్ ఒకటవ తారీఖున మినిస్టర్ గారితో చర్చలు జరిగినాయి. చర్చలు జరిగినప్పుడు సిఐటియుగా మున్సిపల్ యూనియన్గా మినిస్టర్ గారు మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా మేము పెంచడానికి ప్రయత్నం చేస్తామన్నారు. ఇంతవరకు చర్చించలేదు, పరిష్కారం కాలేదు. కాబట్టి రేపు పన్నెండవ తేదీలోపు వేతనాలు ఈయన ఇంజనీరింగ్ కార్మికులు పెంచకపోతే సమ్మెలేకి వెళ్తాం. ఈ సమ్మెలేకి పోవడానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి, మున్సిపల్ వర్కర్లు కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు, అధికారులు జోక్యం చేసుకొని వెంటనే ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించి జీతాలు పెంచాలని మీ ద్వారా ప్రత్యేకంగా సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. Thank you నా.